వరంగల్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. టెక్స్టైల్ పార్క్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని సందర్శిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఓకే అన్న ఇంకా ఆపేస్తుంది. Sir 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 okay అన్న ఇంకా ఆపేస్తుంది. Sir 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 okay అన్న ఇంకా ఆపేస్తుంది. Sir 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 okay అన్న ఇంకా ఆపేస్తుంది. Sir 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 sir.
ఓకే అన్న, ఇంకా ఆపేస్తుంది. Sir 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 okay అన్న, ఇంకా ఆప.
వరంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. వరంగల్ కి చేరుకున్న రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు అధికారులు. ప్రస్తుతం టెక్స్టైల్ పార్క్ ని సందర్శిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వెంట పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఉన్నారు. అక్కడి నుంచి తాజా పరిస్థితిని మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్,
రోజా, సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. స్థానికంగా వరంగల్ పర్యటనలో భాగంగా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఆయన వరంగల్లో పర్యటించున్నారు. ఈ సందర్భంగా టెక్స్టైల్ పార్క్ లో మెగా టెక్స్టైల్ పార్క్ ను ఏర్పాటు చేసిన తర్వాత పనుల పురోగతి ఎలా ఉన్నాయి, అసలు ఎందుకు పెండింగ్ పడింది, మెగా కంపెనీలన్నీ వచ్చి ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి కంపెనీల ఆలస్యానికి గల కారణం ఏంటి అని వివరాలు మెగా టెక్స్టైల్ పార్క్ ను స్వయంగా పరిశీలించి వివరాలు సేకరిస్తున్నారు. ఆయనతో పాటుగా ఆరోగ్య శాఖ మంత్రి, అలాగే రోడ్ల భవనాల శాఖ మంత్రులతో పాటు జిల్లా ఇన్ఛార్జి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ఉన్నారు. అలాగే సీతక్క, స్థానిక మంత్రులు సీతక్కతో పాటుగా కొండ సురేఖ, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. టెక్స్టైల్ పార్క్ ను ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. టెక్స్టైల్ పార్క్ వచ్చిన తర్వాత మొదట వనమహోత్సవంలో భాగంగా ఇక్కడ చెట్లను నాటడం జరిగింది. మంత్రులతో కలిసి సీఎం చెట్లను నాటారు. ఆ తర్వాత మెగా టెక్స్టైల్ పార్క్ లో ఏర్పాటు చేయాల్సినటువంటి 9 కంపెనీలు ఎందుకు రాలేకపోతున్నాయి, దానికి గల కారణాలు ఏంటి, ఇప్పటికీ ఎస్టాబ్లిష్ అయినటువంటి 2 కంపెనీల పనితీరు ఎలా ఉంది, వాళ్ళకి నిధుల కొరతనా లేకపోతే ఇక్కడ మౌలిక వసతులు లేకపోవడం వల్ల అగ్రిమెంట్ చేసుకున్నటువంటి కంపెనీలు రాకపోవడానికి గల కారణాలకు సంబంధించిన వివరాలు తెలుసుకుంటున్నారు. ఇంకా ఇక్కడికి ఏర్పాటు చేయాల్సినటువంటి మౌలిక వసతులు ఏమున్నాయి, వాటర్ సప్లై కానీ, పవర్ సప్లై కానీ, అలాగే కనెక్టివిటీకి సంబంధించినటువంటి వివిధ దేశాల నుంచి వచ్చేటువంటి ప్రతినిధులకు రాకపోకలకు కావాల్సినటువంటి ఎయిర్పోర్ట్ ప్రాబ్లం అవుతున్న నేపథ్యంలో దాన్ని అది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు సీఎం దృష్టికి తీసుకెళ్తున్నారు. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన గణేష్ ఎకో టెక్స్టైల్ పార్క్ సంబంధించిన ఎకో కంపెనీకి సంబంధించిన ప్లాస్టిక్ నుంచి దారాలను వెలికి తీస్తున్నటువంటి పనితీరు, ఆ కంపెనీ పనితీరును వివరించడం జరిగింది. అలాగే జపాన్ కి సంబంధించినటువంటి కంపెనీ రావాల్సింది, కొరియాకు సంబంధించినటువంటి కంపెనీలకు స్థలాల కేటాయింపు జరిగింది. కానీ అవి ఇక్కడికి రాకపోవడానికి గల కారణాలకు సంబంధించిన వివరాలు సేకరిస్తున్నటువంటి వివరాలు సీఎంకి చెప్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి టెక్స్టైల్ పార్క్ లో మరొక 15 నిమిషాల పాటు ఇక్కడే గడిపినటువంటి సీఎం కొద్దిసేపట్లోనే ఇక్కడ నుంచి బయలుదేరి సెంట్రల్ జైల్ పరిధిలో స్థలంలో కూల్చివేసి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం జరుగుతుంది. 24 అంతస్తుల పరిధిలో 24 అంతస్తులుగా నిర్మిస్తున్నటువంటి ఈ పనుల పురోగతి ఎందుకు ఆలస్యం జరిగింది? గత దసరా నాటికే రోగులకు అందుబాటులోకి రావాల్సినటువంటి ఆసుపత్రి ఆలస్యం గల కారణాలను కూడా మంత్రి కనుక్కుంటారు, వివరాలు సేకరిస్తారు. స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు, ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ మినిస్టర్ తో పాటు సీఎంకి దానికి సంబంధించినటువంటి వివరాలు వెల్లడిస్తారు. దాన్ని వెంటనే అందుబాటులోకి తీసుకొచ్చి రోగులకు అందుబాటులోకి తీసుకొచ్చి సర్వీస్ లో ఉండేలాగా తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించిన అంశం కూడా సీఎం ఈ రోజు వీళ్ళతో చర్చిస్తారు. ఆ తర్వాత అక్కడ నుంచి అక్కడ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని సందర్శించినటువంటి సీఎం ఆ తర్వాత నేరుగా కలెక్టరేట్ కి వెళ్తారు. కలెక్టరేట్ లో మహిళలకు ఇవ్వాల్సినటువంటి రుణాలకు సంబంధించినటువంటి క్యాంటీన్ ని ఇందిరా రుణాలకు సంబంధించినటువంటి దాన్ని ప్రారంభించి 20 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రుణాల పంపిణీకి సంబంధించినటువంటి అంశాన్ని కలెక్టరేట్ లో ప్రారంభోత్సవం చేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా ఆ కలెక్టరేట్ లో వరంగల్ నగరాభివృద్ధి, అలాగే కూడా పరిధిలో చేపట్టాల్సినటువంటి ఆ నగరాభివృద్ధికి సంబంధించినటువంటి పనులను సమీక్ష చేస్తారు. అందులో ప్రధానంగా 9 అంశాలను ఎజెండాగా పెట్టుకోవడం జరిగింది. టెక్స్టైల్ పార్కు, అలాగే వరంగల్ నగరం ముంపుకు గల కారణాలు, నాలాలకు సంబంధించినటువంటి విస్తరణలు, అలాగే నాలాలో కబ్జాకైనటువంటి పరిస్థితులకు సంబంధించిన వివరాలు కూడా సీఎం దృష్టికి తీసుకెళ్తారు. ఆ తర్వాత అండర్ డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించిన అంశం, అలాగే 30వ తారీఖు జూన్ 30వ తారీఖు స్మార్ట్ సిటీకి సంబంధించిన గతంలో కేంద్రం ఇచ్చినటువంటి నిధులకు సంబంధించినటువంటి నిధులు చాలా ఆగిపోయి ఆ నిధులు వస్తేనే పనులు, రోడ్ల విస్తరణ పనులు కానీ, నగరాభివృద్ధికి సంబంధించిన నగర సుందరీకరణ పనులకు సంబంధించినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన వివరాలను కూడా వివరించడానికి అధికార యంత్రాంగం పూర్తిగా ఒక డీటెయిల్ రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. కొద్దిసేపట్లోనే ఈ వివరాలన్నీ సేకరించిన తర్వాత హైదరాబాద్ లో మరొకసారి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి ఏ ఏ నిధులు ఎలా మంజూరు చేయాల్సి ఉంటుంది, ఏ ఏ ప్రణాళికలు తీసుకోవాల్సి ఉంటుంది అనేది చర్చించిన తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా పనులు చేపట్టే అవకాశం ఉంది. దానికంటే ముందు గ్రేటర్ వరంగల్ మాస్టర్ ప్లాన్ కి సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారుతుంది. చాలా ఏళ్ళుగా దాదాపు 40 ఏళ్ల క్రితం ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్ ఇప్పుడు అమలు అవుతుంది కాబట్టి నగరాభివృద్ధికి కుంటుపడడానికి గల కారణం మాస్టర్ ప్లాన్ అమలు కాకపోవడమే. మాస్టర్ ప్లాన్ రూపకల్పనలో 2045ను టార్గెట్ గా చేసుకొని ఈ మాస్టర్ ప్లాన్ రూపొందించడం కోసం కావాల్సినటువంటి చర్యలు చేపట్టబోతున్నారు. గత ప్రభుత్వం హయాంలో 2041 టార్గెట్ గా మాస్టర్ ప్లాన్ రూపొందించారు. కానీ అది అక్కడ ఉన్న గత నాయకులకు సొంత ప్రయోజనాలు లాభం చేకూర్చేలాగా మాస్టర్ ప్లాన్ రూపొందించారు. ఆ రూపొందించడం వల్ల నష్టం జరుగుతుంది. నగరానికి ఉన్న ప్రజలకు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలకు, ప్రజాప్రతినిధులకు లాభం జరిగేలాగా మాస్టర్ ప్లాన్ రూపొందించడం జరిగిందనే విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి దాన్ని మళ్ళీ కొత్త డిపిఆర్ ని రూపొందించాల్సిన మాస్టర్ ప్లాన్ కొత్తగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త ఏజెన్సీకి దీని పనులకు సంబంధించినటువంటి ఇవ్వాల్సిందనే సూచనను ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు సీఎం దృష్టికి తీసుకోబోతున్నారు. ఈ అంశాలన్నీ కూడా గంటన్నర పాటు రివ్యూలో చర్చించిన తర్వాత సీఎం ఒక ప్రైవేట్ ఆసుపత్రిని ప్రారంభోత్సవం చేసి అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతారు. Roja.
Right, thank you Arun.
Globally and will position Telangana as a global sourcing textile hub for large-scale buyers.